ప్రపంచ స్థూలకాయ దినోత్సవం సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఆధ్వర్యంలో వాజిథాన్ కార్యక్రమం సిరిసిల్ల పట్టణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎంఏ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ డయాబెటీస్, బీపీ, కీళ్ల నొప్పులు మరియు క్యాన్సర్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందని అన్నారు. సరైన వ్యాయామం మరియు సమతుల ఆహారం తీసుకోవడం వల్ల ఊబకాయాన్ని అడ్డుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఏపీ అధ్యక్షులు doctor Madhu, M A secretary doctor Abhinay, doctor Sai, women's wing chairperson doctor Leela Sirisha, doctor Shobharani, doctor అరుణతో పాటు వైద్య విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒబేసిటీ, ఈ ఒబేసిటీ మరియు ఒబేసిటీ ప్రాబ్లమ్స్ మరియు వాటి నివారణ గురించి అవగాహన కల్పించడానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ rajannasiricilla మరియు Indian academy of paediatrics Rajanna Sircilla ఆధ్వర్యంలో ఈ మారథాన్ వాకథాన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడమైనది. యాక్చువల్గా ఒకప్పుడు ఇన్ఫెక్షస్ డిసీజెస్ అనేవి చాలా ఉండేవి. ఇప్పుడు లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేవి చాలా పెరిగిపోతున్నాయి. ఈ ఒబేసిటీ వల్ల లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ అంటే ప్రాబ్లం చేస్తున్నవి. ఆ లైఫ్ స్టైల్ డిసీజెస్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, స్లీప్ యాప్నియా కానీ, మరియు ఈ ఒబేసిటీ వల్ల కొన్ని రకాల క్యాన్సర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే కాలన్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఇవి అంటే ఊబకాయం ఉన్న వాళ్ళకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు దీనికి నివారణ ఏంటి అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ని తగ్గించుకోవాలి. అంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ను ఎంకరేజ్ చేయాలి. అంటే minimum one fifty minutes per week exercise చేస్తే మనం ఆరోగ్యంగా ఉండడానికి పాసిబిలిటీ ఉంటుంది. తర్వాత బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. అంటే అతిగా ఆహారం తీసుకోవడం వల్ల ఊబకాయం వచ్చి మనము ఏంటి దాని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న డాక్టర్స్ అందరికీ మరియు మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి మరియు పత్రికా విలేకరులకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.